Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 12వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. అయితే యేసు ప్రభు వారు విశ్రాంతి దినం గురించి మాట్లాడినప్పుడు యూదా మత నాయకులకి కోపం వచ్చి ఆయన్ని చంపేయటానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. అందుచేత యేసు ప్రభు వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆయన వ్యాధిగ్రస్తులను స్వస్థపరుస్తూ ఉన్నారు. కుంటివారికి కాళ్ళు ఇవ్వడం, గుడ్డి వారికి కళ్ళు ఇవ్వడం, మూగవారికి మాట్లాడే శక్తినివ్వడం, ఈ విధంగా అనేకమైన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేస్తూ ఉన్నారు యేసు ప్రభు వారు. అందుచేత మత్తయి యూదుడు గనుక యూదుల యొక్క ప్రవక్తల గ్రంథాల్లో నబీంలో ఏమేమి రాయబడింది అన్నది ఆయన యెషయా గ్రంథంలోని కొన్ని విషయాలు ఎత్తి చూపి యెషయా ప్రవచించిన వ్యక్తి ఈయనే అని ఒక ప్రవచనాన్ని చెప్పుకొచ్చారు. అది నేను ఇప్పుడు చదువుతాను. 12వ అధ్యాయం 17వ వచనం నుంచి 21వ వచనం వరకు ఆయన ఈ యెషయా గ్రంథ ప్రవచనం ఎత్తి రాశాడు. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటేనే, ఈయన నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మను ఉంచెదను, ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడడు, కేకలు వేయుడు, వీధులలో ఈయన శబ్దం ఎవరికి వినబడదు, విజయముందుటకు న్యాయ విధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుతున్న జనపనారను ఆర్పడు.
ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు అనునదియే అని రాసుకుంటూ వచ్చారు. దేవుడు యెహోవా తండ్రి అయిన యెహోవా యేసు ప్రభు గురించి యెషయా ప్రవక్తకి ఏమి చెప్పి రాయించాడో ఇక్కడ తెలియజేశాడు. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటునే అంటున్నాడు. ఈయన నా సేవకుడు, ఆయన హుయోస్ అని హీబ్రూ బైబిల్లో రాయబడి ఉంది. హుయోస్ అంటే ఏకైక కుమారుడు. గ్రీక్ బైబిల్లో అయితే మోనగేనెస్ అని రాయబడి ఉంది. అంటే అద్వితీయ కుమారుడు. ఈయన కుమారుడైనప్పుడు సేవకుడు ఎలా అవుతాడు? సేవకుడు అంటే ఈయన స్లేవ్, ఈయన బానిస రూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను అని అపోస్తులుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చదివితే ఆయన గురించి రాయబడి ఉంటుంది. బానిసగా, స్లేవ్, డూలస్, బానిసగా ఆయన వచ్చాడు అన్నాడు. కుమారుడు బానిస ఎలా అవుతాడు? కుమారుడు సేవకుడు ఎలా అవుతాడు అన్నప్పుడు, మరి భూమి మీద మానవుడిగా వచ్చినప్పుడు తప్పనిసరిగా తను తాను తగ్గించుకొని రిక్తుడిగా అయిపోవాలి. ఆ విధంగానే ఉండటం కొరకు ఆయన పంపించబడినట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈయనను నేను ఏర్పరచుకుంటుని అన్నాడు. ఈయన నా ప్రాణమునకు ఇష్టుడైన ప్రియుడు, ఈయన మీద నా ఆత్మను ఉంచెదను.
ఈ విధంగా ముందు నేను చదివాను కనుక మీరు కూడా చదువుకోవచ్చు. అయితే ఖురాన్లో ఒక మాట ఉంది, అద్భుతమైన మాట, అందరికీ అర్థమయ్యే మాట. ఈసా రుహుల్లా అని ఉంది. ఈసా రుహుల్లా అంటే ఈసా గురించి అల్లా చెప్పింది ఏంటంటే, అతడు నా ప్రాణనాళమునంటిన వాడు, ప్రాణనాళము వంటి వాడు. ప్రాణనాళం పీక కోసేస్తే ప్రాణం పోద్ది, అటువంటి వాడు అని చెప్పి తెలియజేస్తూ ఉంటాడు. అంటే యేసు లేనిదే యెహోవా తండ్రి లేడు, యెహోవా తండ్రి లేనిదే యేసు లేడు. వారిద్దరూ ఏకమై ఉన్నారు, ఒక్కటై ఉన్నారు అని తెలియజేస్తూ ఉన్నారు. అయితే అది పరలోకంలో ఉన్న రిలేషన్. భూమి మీదకి మాత్రం ప్రాణనాళము వంటి వాడిని ఆయన సేవకుడిగా పంపించాడు. ఇంకన్నాడు, నా ప్రాణమునకు ఇష్టడైన నా ప్రియుడు, నాకు ప్రియమైన వాడు. ప్రియమైన వాడు అంటానికి చాలా పదాలు మనం తీసుకొని రావచ్చు. రెండోది ఏంటంటే ఆయన కేకలు వేయుడు, అరవడు అని తెలియజేస్తూ ఉన్నారు. వీధిలోకి వచ్చి అరవడు, ఆయన కేకలు వేయుడు. అసలు తను దేవుడిగా నిరూపించగలగడానికి ఏ మాత్రం కేకలు వేయని అవసరం లేదు. ఇవాళ పాస్టర్స్ అంటే వాళ్ళు క్వాలిఫైడ్ కాదు, ప్రొఫెషనల్ కూడా కాదు, ప్రొఫెషన్స్ కాదు వాళ్ళు. వాళ్ళకి చదువు లేదు, తెలీదు, వాక్యం తెలీదు. వీధుల్లోకి వచ్చేసి అరుస్తున్నారు, కేకలు వేస్తున్నారు, పెద్ద పెద్ద మైకులు పెట్టేసేసి క్రూసేడ్స్ చేస్తూ ఉన్నారు. సతీష్ కుమార్కి ఏం తెలుసు చెప్పండి మీరు? ఆయన ఏమైనా వేదాంత? ఒక గ్రీకు పదాలు కానీ, కొటేషన్స్ కానీ, హీబ్రూ కొటేషన్స్ కానీ ఆయనకి ఏమైనా తెలుసా? ఏమీ తెలియదు. అయితే వాళ్ళు పెద్ద పెద్ద క్రూసేడ్స్ పెట్టేసి జనాల్ని మబ్బు పెట్టేసి డబ్బు దోచుకొని ఆ విధంగా మోసం చేస్తూ ఉంటారు. సరే, చాలామందికి కూడా అసలు బైబిల్ అర్థం కాదు. చాలా విషయాలు వాళ్ళు ఎలా చెప్తారో ఏంటో కూడా నాకు తెలియదు.
వీటిని అర్థం చేసుకోవడం చాలా కష్టం, వీటి గురించి బోధించడం కూడా చాలా కష్టం. వాళ్ళు అయినా అవలేలగా బోధించేస్తూ ఉంటారు. రిలీజియస్ ప్రొఫెసర్ నేను అయినప్పుడు కూడా అసలు ప్రజలకి అందేటట్లుగా ఏ విధంగా దీన్ని చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాను నేను. కానీ వాళ్ళకి ఏముండదు, ఆ పరిశుద్ధాత్ముడే నడిపించేస్తాడని నిలబడితే చాలు, ఆయనే మాట్లాడేసుకుంటాడు అని చెప్పేసి సొల్లు కబుర్లు సోది చెప్తారు వాళ్ళు. అందుకే నేను అంటున్నాను, కేకలు వేయకూడదు, అరవకూడదు, గోల చేయకూడదు. ప్రశాంతంగా ప్రజలతో చెప్పవలసిన వాటిని మనం చెప్పాలి. న్యాయ విధిని ప్రజలకు ప్రబలము చేయు వరకు ఈయన నలిగిపోడు, నలిగిన రెల్లును విరువడు అన్నాడు. రెల్లు నలిగిపోయింది అనుకోండి, ఇంకా దాన్ని ఇరిసేదేముంది, నలిగిపోతే ఆల్రెడీ. మకమకలాడుతున్న జనపనార ఒత్తిని ఆర్పడు అంటారు. ఆరిపోవటానికి అది సిద్ధంగా ఉంటే ఇంకా దాన్ని ఆర్పటం ఎందుకు అంటే, పాడైపోతున్న వాళ్ళని, నష్టపోతున్న వాళ్ళని ఆయన బాగు చేస్తాడు, ఆదరిస్తాడు, వాగ్దానం చేస్తాడు, హత్తుకుంటాడు. ఈ విధమైన ప్రేమను ఆయన కనుపరుస్తాడు అని 21వ వచనం వరకు ఇక్కడ తెలియజేశారు. ఆ విధంగా జీసస్ క్యారెక్టర్ ఉంటుంది. రాముడి క్యారెక్టర్ వేరు, కృష్ణుడి క్యారెక్టర్ వేరు, జీసస్ క్యారెక్టర్ వేరు. జీసస్ లైఫ్ స్టైల్ ముందు నిలబడటానికి ఏ ఒక్కడికి కూడా శక్తి లేదు, సామర్థ్యత కూడా లేదు అని తెలియజేస్తూ ఇలా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.